అయితే ఇప్పుడు వానలు కూడా కొడుతున్నాయి. ఇప్పుడు వానలు స్టార్ట్ అయినాయి.
అవును అవును.
ఇప్పుడు చేపల్ని పెంచే టైము. మరి పోయిన తాప సర్కారు పంచింది చేప పిల్లల్ని. మరి ఇప్పుడు ఏమైనా చేస్తుందా సర్కారు?
అంటే సీడ్కి సంబంధించిందమ్మా, సీడ్ కూడా చేప పిల్లలు నాణ్యమైన ఇవ్వాలని చెప్పేసి ఇప్పుడు కాదు, మా సంఘం రెండు వేల సంవత్సరంలో ఏర్పడింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండు వేల సంవత్సరం నుంచి
హ్మ్.
ప్రజెంట్ ఇప్పటి వరకు కూడా మత్స్యకారులకు, మత్స్య సొసైటీలకు నాణ్యమైనటువంటి మూడు అంగుళాల చేప పిల్లలు ఇవ్వాలని చెప్పేసి మా సంఘం డిమాండ్ చేస్తాం.
హ్మ్. హ్మ్.
మత్స్య కార్మిక సంఘంగా టీఎంకే ఎంకేఎస్గా డిమాండ్ చేస్తాం.
హ్మ్.
కానీ ప్రభుత్వం మేము ఏదైతే ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కానీ టీ టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు పోరాటాలు చేసిన, ధర్నాలు చేశామో, ఫైట్లు చేసిన తర్వాత అదే ఉన్నటువంటి అంశాన్ని కేసీఆర్ తీసుకొని సీడిస్తున్నాం అనేటువంటి తీసుకొచ్చాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ సీడిస్తున్నామని చెప్తారు. ఈరోజు వంద కోట్లు కేటాయించారు, ఒకసారి ఎనభై కోట్లు కేటాయించారు, ఒకసారి అంటే సంవత్సరానికి ఇంత పెంచుతూ ఉన్నారు.
హ్మ్.
కానీ ఇక్కడ ఎవరికి లాభం జరుగుతుందంటే ఆ సీడు పేరుతోటి ఉన్నటువంటి మంత్రులకు, ఎమ్మెల్యేలకు, ఉన్నటువంటి కొంతమంది అవినీతి అధికారులకు వాళ్ళకు ఉపయోగపడుతుంది తప్ప మత్స్యకారులకు ఎలాంటి ఉపయోగం లేదు.
హ్మ్. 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 దుర్వినియోగం జరిగిందంటారు.
దుర్వినియోగం హండ్రెడ్ పర్సెంట్.
హ్మ్.
అందులో ఒక టెన్ పర్సెంట్ ఏం జరిగింది, నేను స్వతహాగా మేము వేసినటువంటి కొన్ని చెరువులలో సీడ్ వేస్తే పావు కిలో చేప పెరగలే.
హ్మ్. హ్మ్.
అందులో అంతా కూడా నా నాణ్యత కలిగినటువంటి రాకుండా గోర్ఖా అనేటువంటి చేప ఉంటుంది తెలంగాణలో, దాన్ని అట్లాంటి చేప పిల్లలు అంటే అందులో రావాల్సినటువంటి ఏదైతే రవ్వు కానీ బొచ్చ కానీ ఇట్లాంటి రా రాకుండా అసలు నాసిరకమైనటువంటి సీడ్ తెస్తారు.
క్వాలిటీవి రాకుండా. హ్మ్. హ్మ్.
దానివల్ల మత్స్యకారులకు ఉన్న చెరువు నష్టపోతాం.
ఆ!
ఎట్లా అంటే వాళ్ళు అంటే అందులో ఆల్రెడీ అందులో వీళ్ళు తెచ్చుకున్నటువంటి సీడ్ ఉంటుంది కొంత.
అంటే పెంచినా గాని దానికి కరెక్ట్‌గా వస్తలేదు. హ్మ్.
మత్స్యకారులు లక్షల రూపాయలు ఇచ్చిన సీడ్ సరిపోదు సరిపోదు అది పెరగదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు వీళ్ళు ఏం చేస్తారు, మళ్ళీ కైకలూరు, తెనాలి, అటు ఆంధ్రాకి వెళ్ళి మళ్ళీ సీడ్ తెచ్చుకుంటారు.
హ్మ్.
సీడ్ తెచ్చుకుంటే ఈ సీడ్ వల్ల ఆ సీడ్ పెరగదు. లక్షల రూపాయల మత్స్యకారులు ఈ విధంగా నష్టపోతా ఉన్నారు.
ఆహా!
అందుకని మేము ఏం చెప్తున్నామంటే ఇట్లా ఇవ్వడం వల్ల మత్స్యకారులకు నష్టం జరుగుతుంది, ఎలాంటి ఉపయోగం లేదు.
హ్మ్.
ఈ మత్స్యకారుల పేరుతోటి అధికారులు, మంత్రి, ఎంత ప్రభుత్వ యంత్రాంగం ఉన్నటువంటి కొంతమంది బతుకుతా ఉన్నారు.
హ్మ్.
కాబట్టి మీరు ఇచ్చేటువంటి డబ్బులు ఏదైతే మీరు సీడ్గా అయ్యేటువంటి ఖర్చు ఇస్తా ఉన్నారో ఆ ఖర్చుని మా మత్స్యకారుల సొసైటీ అకౌంట్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఈరోజు ప్రభుత్వము గతంలో ఉన్నటువంటి కాంగ్రెస్ టీఆర్ఎస్ ప్రభుత్వం రైతు బంధు ఇచ్చింది, ఇప్పుడు రైతు బంధు ఇస్తా ఉన్నారు కదా.
హ్మ్.
అదే రైతు బంధు నువ్వు డైరెక్ట్ అకౌంట్లో పడిపోతుంది కదా. ఏదైతే రైతు ఉన్నాడో రైతు పాస్బుక్ ఉన్నది, ఆ రైతు బ్యాంక్ బుక్ ఉంది, ఆ అకౌంట్లో డైరెక్ట్ డబ్బులు పడుతున్నాయి కదా.
హ్మ్. అకౌంట్‌లో పడుతున్నాయి.
ఇప్పుడు కూడా మత్స్యకారులకు ఈరోజు ఆ రాష్ట్రంలో ఆరు వేల సొసైటీలు ఉన్నాయి.
ఉమ్.
ఈ ఆరు వేల సొసైటీలకు జాయింట్ అకౌంట్ ఉంటుంది.
ఉమ్.
ఇప్పుడు రైతు కన్నా ఇండివిజువల్గా వెళ్ళిపోతే డబ్బులు, కానీ ఇది జాయింట్ అకౌంట్ ఉంటుంది సొసైటీ.
ఉమ్.
సొసైటీ జాయింట్ అకౌంట్ ఉంటుంది కాబట్టి ఆ జాయింట్ అకౌంట్ నెంబర్ మీ మీ అధిక మీ మత్స్యశాఖ దగ్గర ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వమే నగదు బదిలీ చేస్తే మత్స్యకారులకు మీరు ఇచ్చేటువంటి డబ్బులతోటి ఇంకొంత యాడ్ చేసుకొని నాణ్యమైనటువంటి సీడ్ వాళ్ళే చేసుకుంటారు.
ఉమ్. పైసలు వేయాలంటున్నారు, మీ అకౌంట్లకు పైసలు వేస్తే మీకు ఏవైతే నాణ్యమైనవి ఉన్నాయో అవి తీసుకొచ్చుకొని మేము పెంచుకుంటాం.
అంతే, పైసలు ఇస్తే వాళ్ళు మంచి మేము పెంచుకుంటాం. అప్పుడు అక్కడ ఉన్నటువంటి మత్స్యకారులు అభివృద్ధి కావడానికి ఆస్కారం ఉంటుంది, అక్కడ ఎక్కడ కూడా అక్కడ ఫ్రాడ్ చేయడానికి ఆస్కారం ఉండదు.
ఉమ్. ఉమ్.
అంటే ఇదంతా కూడా ఏం జరుగుతుందంటే ఇట్లాంటి స్కీమ్ ఇవ్వడం వల్ల మాకు ఎలాంటి డబ్బులు తీసుకోవడానికి అవకాశం ఉండదు కాబట్టి అది చేస్తలేరేమో అని మా డౌట్.
ఉమ్. ఉమ్.
డబ్బులు ఇస్తేనే మత్స్యకారులు బాగుపడతారు, డబ్బులు ఇవ్వకుండా సీడ్ ఇస్తేనేమో కొంతమంది అధికారులు, కొంతమంది మంత్రులు ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, ఎమ్మెల్యేలు ఉన్నటువంటి వాళ్ళు బతికి రాజకీయ నాయకులు బతకడం కోసం జరిగేటువంటి పరిస్థితి అంతే.
ఉమ్. ఉమ్. నడిమి దగ్గరకే పో- నడిమళ్ళ దగ్గరకే పోతున్నాయి పైసలు, మీ దగ్గర దాకా వస్తలేవు మత్స్యకారుల దగ్గర దాకా.
వాళ్ళకే ఎక్కువ రూపాయలో డెబ్బై పైసలు అక్కడే పోతాయి.
ఉమ్.
ఆ ముప్పై పైసలు వచ్చినా ముప్పై పైసల సీడ్ వచ్చినా కానీ ముప్పై పైసలలో ఇలాంటి మంచి జరిగే పరిస్థితి లేదు.
ఉమ్. ఉమ్.
మేము చాలా దగ్గర అపోజ్ చేసినాం. మత్స్యశాఖ గతంలో ఉన్నటువంటి మంత్రి తలసాని శ్రీనివాస్ డైరెక్ట్ అడిగినా నేను.